ఏ ప్రాజెక్ట్ అయినా సక్సెస్ అవ్వాలి అని అంటే మెయిన్గా మూడు థింగ్స్ మీరు చూడాలా. ఒకటేమో కనెక్టివిటీ, రెండోదేమో సెక్యూరిటీ, అండ్ మూడోది వచ్చేసేసి ఫెసిలిటీస్. మనం ఏం ఫెసిలిటీస్ ఇస్తున్నాము వెంచర్లో అనేది. ఇప్పుడు నా సన్నీ శాండ్స్ ఎస్టేట్స్ గురించి మాట్లాడాలి అని అంటే కనెక్టివిటీ గురించి, we are right on NH 65, National Highway 65 నుంచి దాని మీద డెవలప్ అవుతున్న ప్రాజెక్ట్ ఇది. 281 villa plots venture ఒకటి. సో కనెక్టివిటీ వైజ్గా నెంబర్ 1 లొకేషన్లో ఉన్నది నాది. అండ్ సెక్యూరిటీ గురించి మీరు మాట్లాడాలి అని అంటే నా డెవలప్మెంట్ స్టార్ట్ చేయటమే నేను పెద్ద ప్రహరీ వాల్తో స్టార్ట్ చేసినాను. మీరు ఇప్పుడు కాంపౌండ్ వాల్ చూసినట్లయితే కనుక వెంచర్లో దాదాపుగా 2 కిలోమీటర్ల పైన 8 ఫీట్ వాల్ మొత్తం కట్టేశాను వెంచర్ చుట్టూ. 21 ఎకరాల చుట్టుపక్కల మొత్తం కూడాను వాల్ ఆల్రెడీ కంప్లీట్గా ఫినిష్ అయిపోయి ఉన్నది. నెక్స్ట్ అట్లానే ఎమ్యూనిటీస్, నాకున్న ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్తో ఇప్పుడు నేను బెంగళూరు నుంచి మా ఆర్కిటెక్ట్, ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్ కానివ్వండి, లేకపోతే నా ఇంజనీరింగ్ టీమ్ కానివ్వండి, నా డెవలప్మెంట్ టీమ్ కానివ్వండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పెట్టాను ఈ ప్రాజెక్ట్లో. అండ్ వితౌట్ ఎనీ డౌట్, అంటే సెకండ్ థాట్ కూడా లేదు నా మైండ్లో, ఇది one of the best project with facilities. ఈ చుట్టుపక్కల ఉన్న వెంచర్తో అసలు నా ప్రాజెక్ట్ని కంపేర్ చేయడానికి లేని విధంగా ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడాను ఈ ప్రాజెక్ట్లో ఇస్తాం. రోడ్స్ అనండి, బీటీ రోడ్స్ అనండి, అన్నీ కూడాను 40 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం ఈ వెంచర్లో. అట్లానే ఆల్రెడీ ప్రహరీ వాల్ అంతా కంప్లీట్ అయిపోయింది మీకు. అట్లానే ఎమ్యూనిటీస్ కూడాను, బాల్ ఫీల్డ్స్, షటిల్ కోర్ట్స్ కానివ్వండి, అట్లాంటివన్నీ కూడాను ఓపెన్ ఏరియాలో ఎన్ని పాసిబిలిటీ అయితే అన్ని ఇవ్వడానికి చూస్తున్నాము దీంట్లో. అట్లానే క్లబ్ హౌస్ కూడాను ఇప్పుడు వరకైతే ప్లాన్ లేదు మాకు మైండ్లో, బట్ ఎక్కువ మంది అడుగుతున్నారు క్లబ్ హౌస్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే బీచ్కి దగ్గరలో ఉంది కాబట్టి అనేది. అది కూడా నేను బడ్జెట్ అవన్నీ నెంబర్స్ నేను వర్కౌట్ చేస్తున్నాను. అది కూడా ఫీజిబిలిటీ ఉన్నది అని అనిపిస్తే మాత్రము క్లబ్ హౌస్ కూడా బిల్డ్ చేయడానికి నేను వెనకాడను. ఇప్పుడున్న ప్రైస్లో మీరు కొనుక్కుంటే వెంచర్ అయ్యేలోపు మినిమం 40% గ్యారంటీడ్గా నా వెంచర్లో పెరుగుతుంది అని చెప్పడానికి నేను 100% చెప్పగలను.